ఫ్రెండ్స్, అవరి ఇవాళ వీడియోలో ఏం చేయబోతున్నామంటే Telangana state board of intermediate second year results ఎప్పుడు అనౌన్స్ అవుతున్నాయి, సో రిజల్ట్స్కి సంబంధించినటువంటి డేట్ అనేది ఎప్పుడు అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నారు, సో దానికోసం చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియోకి ముందు కూడా ఒక వీడియో చేస్తాను, ఎందుకు రిజల్ట్స్ ఆలస్యం అవుతున్నాయి అనేది. సో దీంట్లో ఏంటంటే మనకు ఒక అధికార ప్రకటన రావడం జరిగింది. వే టు ఎస్ఎంఎస్లో ఒక న్యూస్ వచ్చింది, ఆ న్యూస్ని బేస్ చేసుకుని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి మీరు వచ్చినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ ఒక బటన్ కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కన బెల్ ఐకాన్, ఇవి రెండు క్లిక్ చేయడం ద్వారా ఏ వీడియో చేసినా అందరికంటే ముందుగా అప్డేట్ రూపంలో మీ మెయిల్కి వస్తాయి. సో కాబట్టి మర్చిపోకుండా subscribe button, bell icon click చేయండి. ఇక మనకు వచ్చినటువంటి వే టు ఎస్ఎంఎస్లో వచ్చిన న్యూస్ ఏంటంటే Telangana లో ఇంటర్ ఫలితాలు ఎప్పుడు? హైదరాబాద్ Telangana లో ఇంటర్ ఫలితాలపై గందరగోళం ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి పరీక్షలు జరగ్గా ఏపీలో ఫలితాలు శుక్రవారం రోజు విడుదలయ్యాయి, అంటే ఈ రోజు విడుదలయ్యాయి. సో Telangana లో మట్టికి ఫలితాలపై స్పష్టత రాలేదు. పేపర్ వాల్యుయేషన్ సాంకేతిక కారణాలతోనే ఫలితాలు ఆలస్యం అవుతున్నాయని ప్రచారం జరుగుతుండగా ఈ నెల పద్దెనిమిది తర్వాత ఫలితాలు వస్తాయని అధికారులు చెప్తున్నారు. సో అయితే రెండు మూడు రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే Telangana Intermediate బోర్డు వాళ్ళు ఇంతవరకు ఎలాంటి డేట్ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేసినా కూడా ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. సో అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో B I E Telangana dot G O V dot in, so ఈ అఫీషియల్ వెబ్సైట్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఇవ్వడం జరుగుతుంది. బట్ ఎక్కడ కూడా దానికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు. సో ఇక్కడ ఎయిటీన్త్ తర్వాత ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి అనే దానిపైన ఉంది. సో అది ఎందుకనంటే అది ఫలితాలకు సంబంధించి ఏదో సాంకేతిక కారణాలతోని ఆ ఫలితాలు అనేవి మెల్లిగా రావడం జరుగుతుంది. ఇంకొకటి, ఫస్ట్ అయితే సెకండ్ ఇయర్ ఫలితాలు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. దాని తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫస్ట్ ఇయర్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ఆ ఫలితాలు కూడా ఎయిటీన్త్ తర్వాతనే డిసైడ్ అవుతాయి అని చెప్పేసి మనకు అధికారులు చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా సో దానిపైన వీడియో చేయడం కానీ, లేదంటే అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో B I E dot Telangana dot G O V dot in, so ఈ వెబ్సైట్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఫేస్బుక్లో వచ్చిందని చెప్పేసి వాట్సాప్లో ట్విట్టర్లో వచ్చినాయని చెప్పేసి ఇవి కూడా నమ్మకండి. సో చాలామంది ఏంటంటే ఫలితాలు రేపు వస్తున్నాయి, ఈ సర్వే ఆ సర్వే అని చెప్పేసి ఏదో చెప్తున్నారు. బట్ మనకు అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది లేదు. ఒకవేళ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉన్నా కూడా మనకు ఒక డే ముందే మనకు పేపర్ నోట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పేపర్ నోట్ బేస్ చేసుకొని దానిపైన మనం వీడియో కూడా చేద్దాం. సో ఈలోపు అంటే Intermediate ఎవరిదైతే అయిపోతుందో Intermediate అయిపోయిన వాళ్ళకు కూడా నేను ఒక సజెషన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. సో Intermediate అయిపోయిన తర్వాత మీరు డిగ్రీలో కానీ లేదంటే బీటెక్లో కానీ జాయిన్ అవుదాం అనుకుంటున్నారు. సో ఎవరైతే ఇప్పుడు Intermediate అయిపోయిన తర్వాత ఎవరైతే ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు అందరూ బాగా ప్రిపేర్ కండి. సో కొన్ని సర్టిఫికేట్స్ అనేవి మనకు అవసరం, అంటే ఎంసెట్ కానీ లేకపోతే డిగ్రీలో జాయిన్ అయినా సో ఎవరికైనా కూడా మనకు కొన్ని సర్టిఫికేట్స్ అనేది అవసరం. ఇంకొకటి ఆధార్ లింక్ కూడా చేసుకోవాలి. సో డిగ్రీలో జాయిన్ అయితే కనుక సో ఇక్కడ దోస్త్ two thousand nineteen degree admissions అని చెప్పేస్తుంది. సో ఇదేంటంటే మనకు డిగ్రీలో జాయిన్ అయ్యే ముందు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది తీసుకోవాలి, దానికి ఆధార్ లింక్ అనేది మ్యాండేటరా, సో ఆ డిగ్రీ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో ఇచ్చేసాను. Two DOST two thousand nineteen update Aadhaar details అని చెప్పేసి. ఇది ఓన్లీ ఎంసెట్ వాళ్ళకే కాదు, ఐసెట్ ఈసెట్ ఎవరికైనా కూడా మనకి ఆధార్ అప్డేట్ అనేది కంపల్సరీగా అవసరం వస్తుంది. కాబట్టి ఎవరైతే Intermediate అయిపోతుందో, ఎవరైతే Intermediate రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏవైతే మీకు ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లేదంటే దోస్త్ టూ థౌజండ్ నైన్టీన్ jaipal అని క్లిక్ చేసినా, లేదంటే మన ఛానల్కి వెళ్ళేసి jaipal అనే ఛానల్కి వెళ్ళేసినా కూడా మీకు డిగ్రీకి సంబంధించి లేదంటే ఎంసెట్కి సంబంధించి ఇక్కడ వీడియోస్ అని ఉంది చూసారా. సో వీడియోస్ అని క్లిక్ చేయండి. నెక్స్ట్ ప్లేలిస్ట్ కూడా ఉంది. సో మీకు ఏ ఆప్షన్ అయినా సరే మనకు అడ్మిషన్కు సంబంధించిన ప్రతి వీడియో దీంట్లో ఉంది. Telangana మోడల్ స్కూల్కి సంబంధించి కానీ, ఎంసెట్ కానీ, ఐకేఆర్ కానీ, గురుకులాలకు సంబంధించి, నెక్స్ట్ వచ్చేసి పారామెడికల్ కోర్సెస్లో మనకి ఏ కోర్సులు బెటరు, ఒక కాలేజ్ నుంచి ఇంకొక కాలేజ్కి బదిలీ ఎలా, ఇలా మనకి ఎడ్యుకేషన్కి సంబంధించిన చాలా వీడియోస్ నేను చేశాను ఆఫ్టర్ ఎస్ఎస్సి అని చెప్పేసి. సరే అయితే వీడియో చూడండి. వీడియో చూస్తే ఏంటంటే మనకు అడ్మిషన్ ఎలా తీసుకోవాలి, అడ్మిషన్ ముందు మనకి ఏం ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. సో మీ అందరికి ఒక రిక్వెస్ట్ కూడా నేను చేస్తున్నాను. సో ఎవరైతే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక అవన్నీ కూడా మీరు తీసుకొని పెట్టేసుకోండి. ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకునే ముందు కూడా సార్ ఇన్కమ్ ఎంత ఉంది, వన్ ల్యాక్ అంటే ఏవో ఉందా, వన్ ల్యాక్ అంటే తక్కువ ఉందా, మీరు రూరల్ కిందకు వస్తుందా అర్బన్ కిందకు వస్తున్నారా అనేది అయితే ఒకసారి ఇన్షూర్ చేసుకోండి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. లేదంటే ఇక్కడ ప్లేలిస్ట్ అని చెప్పేసింది, ప్లేలిస్ట్కి వెళ్తే కనుక ఇక్కడ చాలా ప్లేలిస్టులు ఉన్నాయి. సో ఆ ప్లేలిస్ట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్కి సంబంధించి, టీఎస్ ఎంసెట్కి సంబంధించి, దోస్తుకు సంబంధించి, బైపీసీకి సంబంధించి, ఇలా ఈ ప్లేలిస్ట్లోకి వెళ్తే కనుక మీకు ఈ పాసెస్ స్కాలర్షిప్ చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూడండి. సో ఇదైతే మనకి Telangana కు సంబంధించిన ఎలాంటి రిజల్ట్స్ అనేది రాలేదు, కేవలం ఏపీకి సంబంధించినటువంటి Intermediate రిజల్ట్స్ వచ్చాయి. సో ఇవి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మనకి ఎయిటీన్త్ తర్వాతనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దీనిపై అయితే మనకు అధికారులే స్పష్టంగా దీనికి మనకి నోట్ పేపర్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ నోట్ బేస్ చేసుకొని మీకు ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది మనకు Telangana Intermediate కు సంబంధించి, అలాగే Intermediate అయిపోయిన తర్వాత ఏ డాక్యుమెంట్స్తోని రెడీ ఉండాలని ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు అప్డేట్ రూపంలో కావాలంటే కనుక ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్, దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇది Telangana Intermediate కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.